200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు సార్.
200.
ఇడిపోవాలంటే రేపు స్టాక్ పెట్టుకుంటాడు. ఇది వెనకనే.
45, 43, 120, 30, 40, 50, 150, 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 120, 120, 120.
150, 120,
42 ఒకటి 100 రూపాయలు, 10, 20, 30, 130, 40, 140, 140, 140, 140, 140, 140, 140, 140, 140, 130.
130. మదనపల్లి టమాటా మార్కెట్లో భారీగా పతనమైన టమాటా ధరలు. ఈ పండగ మూమెంట్ బాగా రేట్లు ఉంటాయనుకుంటే భారీగా పడిపోయినాయి రేట్లు. రైతులు చాలా ఆందోళన పడుతున్నారు. తీసుకొచ్చిన కూలీలు కూడా రావు ఈ రేట్లు అమ్మితే. 100 రూపాయలు, 150 రూపాయలు అమ్ముతున్నారు. టాప్ అండ్ టాప్ ఇప్పటివరకు అయితే 200 రూపాయలు అమ్మారు మదనపల్లి జీపీఆర్ మండీలో. ఇంకా ఆక్షన్ రన్నింగ్ ఉంది, తర్వాత మీకు వీడియో అప్లోడ్ చేస్తాను.
53, 53 ఒకటి 100 రూపాయలు, 10, 20, 30, 130, 130, 130, 130, 130, 130.
వ్యాపారస్తులు ఎవరు కానీ లేరు. 130 రూపాయలు టాప్ అండ్ టాప్.
120, 120, 120, 130, 130, 120, 130.
130.